అయితే దేవుని వాక్యాన్ని చదువుకొని మనం ముందుకు వెళ్దాం. ఈ యొక్క రాత్రి కాల సమయంలో మనం ముందుగా చెప్పని రీతిగానే విశ్వాస భ్రష్టత్వం గురించి, అంటే అంత్య దినాల్లో సంఘములో, వ్యక్తిగత జీవితంలో కావచ్చు, సంఘములో ఉన్నటువంటి యొక్క మరి భ్రష్టత్వం గురించి విషయము మనం నేర్చుకుంటూ వస్తున్నాం. ప్రియమైన పిల్లరా, కేవలము నేర్చుకోవడమే కాదు, కానీ మన వ్యక్తిగత జీవితము అలా ఉండకున్నట్లు మరి ప్రభు దృష్టికి ఏది అనుకూలమో హృదయపూర్వకముగా ఆయన విశ్వాసం ఉంచిన వారుగా జీవించవలసిన వారమై ఉన్నాము. ఇందు నిమిత్తమే ఈ విషయాన్ని మనం నేర్చుకోవాలి. అలాగే అదే కాకుండా ప్రియమైన పిల్లారా, ప్రస్తుత సంఘములోనూ మరి బయట జరుగుతున్నటువంటి దాన్ని మనం బాగా అర్థం చేసుకొని ఏది విశ్వాస సంబంధమైనది, ఏది విశ్వాస సంబంధం కానిది, ఏది మనల్ని దేవునిలో నిలబెట్టేది, ఏది దేవుని నుంచి మనం దూరం చేసేది. విశ్వాస భ్రష్టత్వం అంటే దేవుని నుంచి దూరము చేసేటువంటి ఏ కార్యమైనా అది విశ్వాస భ్రష్టత్వం కిందకు వస్తుంది. కాబట్టి ఈ దినాల్లో ఇంకా అనేక విషయాలు కూడా మనం నేర్చుకోబోతున్నాం. కాబట్టి ఈ సమయంలో దేవుని వాక్యాన్ని మనం చదువుకొని మనం ముందుకెళ్దాం. పోయిన సోమవారం మనం చదువుకున్నాము. అయితే ఇంటర్నెట్ ప్రాబ్లం బట్టి మరి అది డిస్కంటిన్యూ చేయబడింది. దాన్ని ఈ యొక్క రాత్రికాల సమయంలో మనం నేర్చుకోబోతున్నాం. ప్రియులారా, అందరూ కూడా పరిశుద్ధ గ్రంథాన్ని తెరిచి తెస్సలోనికి రాసినటువంటి రెండో పత్రిక, తెస్సలోనికి రాసినటువంటి రెండో పత్రిక రెండవ అధ్యాయము ప్రియమైన పిల్లారా మూడో వచనం చదువుకుందాం. 3, 4 వచనం చదువుకుందాం. ఎవరైనా చక్కగా చదవగలిగిన వారు చదవండి.
మొదట భ్రష్టత్వము సంభవించి,
మొదట భ్రష్టత్వము సంభవించి
నాశన పాత్రుడగు
నాశన పాత్రుడగు
పాప పురుషుడు బయలు పడితేనే గాని ఆ దినము రాదు. ఏది దేవుడనబడునో, ఏది పూజింపబడునో దాని అంతటిని ఎదిరించుచు దానికంతటి పైగా వాడు తన్ను తానే హెచ్చించుకొనుచు తాను దేవుడనని తన్ను కనుపరుచుకొనుచు దేవుని ఆలయములో కూర్చుండును గనుక ఏ విధముగానైనను ఎవడును మిమ్మును మోసపరచనీయకుడి.
చాలండి. ఈ విషయాన్ని మనము కళ్ళు మూసుకున్నట్టయితే ప్రార్థన చేసుకుందాం.
స్తోత్రం తండ్రి, మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, జీవముల తండ్రి, ఈ రాత్రికాల సమయంలో నీ పాసనలు తీసుకొచ్చినటువంటి మా అందరి బట్టి వందనాలు చెల్లిస్తున్నాం నాయన. చదవబడిన వాక్యము ద్వారా మీరు ఏదైతే నీ ప్రజలపైన మాకు నీ సంఘానికి ప్రభా మీరు బోధించడం ఉద్దేశిస్తున్నారో ఆ విషయాలను నీ బిడ్డలకు బోధించండి, తేటపరచండి, అల్ప నేను మరుగుపరచండి, నీ వాక్యం ప్రత్యక్షపరచమని నామ గొప్ప చేసుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఇక్కడ చదవబడినటువంటి వాక్య భాగంలో యాక్చువల్గా ఈ వాక్య భాగము ప్రియులారా చివరి దినాల గురించి, తర్వాత ప్రియులారా అంత్యక్రీస్తు గురించి, ఆయన లక్షణాల గురించి ఇక్కడ వ్రాయబడింది. అయితే ఈ విషయం మనం ఎందుకు నేర్చుకుంటున్నామంటే, ఈ అంత్యక్రీస్తు యొక్క ఆత్మ ఇప్పటికే పని జరిగిస్తుంది ఈ ప్రపంచంలో. అంత్యక్రీస్తు ప్రత్యక్షపరచబడకపోయినప్పటికీ కూడా వాటి యొక్క ఆత్మ ఇట్లా క్రియ జరిగిస్తున్నట్టుగా మనము ఇదే కింద వచనము మనం చూస్తున్నాం. ప్రియమైన పిల్లారా చూడండి, ఇక్కడ అదే వచనము ఎక్కడుందంటే ప్రియమైన పిల్లారా 7వ వచనం చదవండి.
ధర్మ విరోధ సంబంధమైన మర్మము
ధర్మ విరోధి సంబంధమైన మర్మము
ఇప్పటికే క్రియ చేయుచున్నది,
ఇప్పటికే క్రియ చేయుచున్నది.
గాని ఇది వరకు అడ్డగించుచున్నవాడు మధ్య నుండి తీసివేయబడు వరకే అడ్డగించును.
అయితే ఇప్పుడు డైరెక్ట్ గా అంత్యక్రీస్తు ప్రత్యక్ష పరచబడలేదు, కానీ వాడి యొక్క కార్యం, ఆ యొక్క ఆత్మ ఇప్పటికీ భూలోకంలో ఏం చేస్తుంది? అనేకుల్లో క్రియ జరిగిస్తూ ఉంది. అదేంటంటే ప్రియమైన పిల్లారా, విశ్వాస భ్రష్టత్వము. ఇప్పుడు మనం స్టార్ట్ చేసాం, మొట్టమొదటి ఏం కావాలి? భ్రష్టత్వము సంభవించి అని మనం చదువుతూ ఉన్నాం. అయితే ఏంటి భ్రష్టత్వము అంటే మనం దీని గురించి నేర్చుకున్నాం. దేవుని నుంచి మనిషిని ఏం చేయడం? దూరం చేయటం. ఆది నుంచి కూడా సాతాను యొక్క ఉద్దేశము, సాతాను యొక్క ప్లాన్ అన్ని కూడా ఏంటంటే ఏ రీతిగైనా కూడా మనిషిని ఏం చేయాలి? దేవుని నుంచి దూరము చేయాలి. అర్థమైందండి? వీటిని ఈ విషయంలో మనం కొన్నిటి గ్రహించగలము, కొన్నిటి గ్రహించలేము. కానీ ప్రియులారా, ఈ విషయంలో ఈ విశ్వాస భ్రష్టత్వం అవటంలో, అంటే విశ్వాసం నుంచి తొలగిపోవటంలో, లేదా దేవునికి దూరం అవటము అనేది కేవలం ఇది ఎవరిదో బయట జరిగే సంఘటన కాదు. కానీ మన వాక్యాన్ని పరిశీలన చేసుకున్నప్పుడు మనలోనే అనేక లోపాలు కనబడుతూ ఉంటుంది. ఏ ఏ విషయాల్లో మనము దేవునికి దూరం అవుతున్నాం, అంటే విశ్వాసము కోల్పోతున్నాం. దేవుని నుంచి మనకి దేవునితో ఉన్న సంబంధము ఏ రకంగా మనము పోగొట్టుకుంటున్నాం. ఈ ఆది నుంచి కూడా మరి జరుగుతూ వస్తున్న సంభవం, ఇది కొత్త ఏమి కాదు. అర్థమైందండి? కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ యొక్క రాత్రికాల సమయంలో వాక్యం వింటున్న మనం కూడా ఈ విషయాన్ని మనం జాగ్రత్తగా పరిశీలన చేసుకొని మనం ఎవరము కూడా విశ్వాస భ్రష్టము కాకుండా ఏం చేయాలి? మనము విశ్వాసమును ఎదగవలసిన వారమై ఉన్నాము. విశ్వాస విషయంలో ఎదగటం అంటే దేవుని మీద ఉన్నటువంటి నమ్మకము రోజు రోజుకి పెరగాలి. అప్పుడే దేవునికి మనకి సంబంధం అనేది ఏమవుతుంది? బలం ఏర్పడుతుంది. దేవునికి మనకేమవుతుంది? దగ్గర సంబంధం ఏమవుతుంది? ఎక్కువ అవుతుంది. ఈ రకంగా రోజులు మనం దేవునికి దగ్గర అవ్వాలి. కానీ అనేక విషయాల్లో ఇతను విశ్వాసులు ఏంటంటే వారు ఏమవుతున్నారంటే దేవునికి దూరం అవుతూ ఉన్నారు, విశ్వాస విషయంలో బలహీనం అవుతూ ఉన్నారు. దాన్ని బట్టి అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే మనం కూడా భ్రష్టులమవుతున్నాము అనేక విషయాలు అని ఏ మాత్రం కూడా మర్చిపోకూడదు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గ్రహించాలి. అయితే ఇక్కడ చదవబడిన వాక్య భాగం చూసినప్పుడు ఈ భ్రష్టత్వం యొక్క లక్షణాలు ఏంటిది అర్థమైందండి? ఒక వ్యక్తిలో విశ్వాస భ్రష్టత్వం వచ్చినప్పుడు అది విశ్వాసి కావచ్చు, సేవకుడు కావచ్చు, లేకపోతే సంఘము కావచ్చు. అర్థమవుతుందండి? ఈ విశ్వాస విషయంలో భ్రష్టులు అవుతున్నప్పుడు వారిలో కనబడేటువంటి లక్షణాలు ఏంటిది అని మనము ఈ యొక్క వాక్య భాగము ద్వారా మనం నేర్చుకోవచ్చు. మొట్టమొదటి చదివినట్లయితే ప్రియులారా, వాడు ఇక్కడ చదవని కింద 3వ వచనంలో 4వ వచనం, ఏది దేవుడు అనబడునో ఏది పూజింపబడునో దానంతటిని ఎదిరించుచు. ఇంగ్లీష్లో ఏమై రాయబడిందంటే సత్యమును అడ్డగిస్తువాడు, సత్యమును అడ్డగించుట, సత్యమును అడ్డగిస్తాడు అని ఉంది. ఇక్కడ ఏమో ఉట్టి ఎదిరిస్తాడని ఉంది. ఇంగ్లీష్ బైబిల్లో ప్రియులారా ఎవరైనా ఉంటే చదవండి ఆ 3వ వచనము. మీరు ఎవరి దగ్గర ఇంగ్లీష్ బైబిల్ ఉంటే ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళు చదవండి, లేకపోతే నేను చదువుతాను ఒక్క నిమిషం ఆగితే. ప్రియమైన బిడ్డలారా, రెండో ఇంగ్లీష్లో ఏముందంటే, who opposes and exalts himself above all that is called God, that is worshipped, so that he as God sits in the temple of God, showing himself that he is God. ఇక్కడ చదవబడిన మాట ఏంటంటే ఎదిరిస్తాడు అంటే దేన్ని ఎదిరిస్తాడు అంటే సత్యమును ఎదిరిస్తాడు. అంటే వాస్తవాన్ని ఏం చేస్తాడు ఆయన? ఎదిరిస్తాడు అని రాయబడి ఉంది. అర్థమైందండి? మొట్టమొదట విశ్వాస భ్రష్టత యొక్క లక్షణం ఏంటంటే వాక్యములో ఉన్నటువంటి యొక్క సత్యాన్ని బోధించినప్పుడు, తెలియపరిచినప్పుడు ఏం చేస్తారంటే దాన్ని లోబడరు కదా, దానికి వ్యతిరేకిస్తారు. ఇందులో అనేక మంది దేవుని వాక్యపు సత్యాన్ని ఎదిరించేవారు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు మనం కూడా అనేక విషయాలు అనుదినము కూడా దేవుని వాక్యము ద్వారా మనం నేర్చుకుంటూ వస్తున్నాం. నేర్చుకుంటున్న ఒక్కొక్క సత్యము నీ మనసుకు ఇది సత్యము అని ఏదైతే నీకు అర్థమవుతుందో, నీ మనస్సాక్షి ఏ విషయమైతే ఇది కరెక్టు, దీనికి లోబడాలి అని పరిశుద్ధాత్మ ద్వారా నీకు ఒప్పు కలుగుతుందో దానికి ఏం చేయాలంటే నువ్వు పరిపూర్ణంగా లోబడాలి. ఒక నిజమైన విశ్వాసి అయితే, అర్థమైందండి, నిజముగా దేవుని యందు విశ్వాసం కలిగిన వ్యక్తి అయితే ఏం చేస్తాడు? వెంటనే లోబడతాడు. అవును ప్రభా, ఈ దినం నుంచి ఏం చేస్తాను, ఈ రీతిగా నడుస్తాను ప్రభా అని ఏం చేస్తాడు? ఏమో తను తాను ఏం చేస్తాడు? తగ్గించుకొని ఆ సత్యానికి లోబడతాడు. కానీ విశ్వాస భ్రష్టుడైన వ్యక్తి ఎవరైతే విశ్వాసం నుంచి దూరం అవుతున్నాడో ఆ వ్యక్తి ఏం చేస్తాడంటే ఏమాత్రం సత్యానికి ఏం చేయడు, లోబడ్డే కదా. దానికి బదులుగా ఆ వాక్యం ఇలా చెప్తుంది కదా, ఈ వాక్యం ఇలా చెప్తుంది కదా, ఆ సంఘం ఇట్లా చెప్తుంది కదా, ఆ పాస్టర్ ఇలా చెప్తున్నాడు కదా, ఈ పాస్టర్ ఇట్లా చెప్తున్నాడు కదా, ఏం చేస్తారు ప్రియులారా? ఏం చేస్తారు? అవన్నీ పెట్టుకొని ఏ సత్యమైతే నీకు బోధింపబడిందో ఆ సత్యానికి ఏం చేయడు? లోబడడు కదా, ఎదిరిస్తాడు. చూడండి, ఉదాహరణకి ఈ దినంలో సోషల్ మీడియాలో చూసినప్పుడు ఒక సేవకుడు సత్యాన్ని చెప్తున్నాడు అనుకోండి, మరొక సేవకుడు ఏం చేస్తున్నారంటే అవును ఈ సత్యము దీనికి లోబడాలని అనుకోడు, దానికి వ్యతిరేకంగా ఇంకో వాక్యం చేసి ఇంకో ప్రసంగం చేస్తారు. ఇలా ఈ దినం సోషల్ మీడియాలో ఒకరికొకరు ఒక ఏం చేస్తున్నారు, కొట్టుకుంటున్నారే తప్ప ప్రియులారా సత్యానికి లోబడే వాళ్ళు లేరు. నన్ను అంటాడా, అలాగే ఒక సేవకులు బాగున్నప్పటికీ వారి కింద ఉన్న విశ్వాసులు ఏం చేస్తున్నారంటే, మా పాస్టర్ని ఇలాగంటారా, మా పాస్టర్ బోధించిందే కరెక్టు, మా పాస్టర్ చెప్పిందే సరి అయింది అని వారు ఏం చేస్తున్నారు, సత్యాన్ని పరిశీలన చేసుకోకుండా, వాక్య పరిశీలన చేయకుండా, ప్రార్థన చేయకుండా ఏం చేస్తున్నారు ప్రియమైన పిల్లారా? వాక్య పరిశీలన చేయకుండా ఏం చేస్తుంటారు? వాళ్ళ సంఘ తరఫునో పాస్టర్ల తరఫునో ఏం చేస్తారు ప్రియులారా? వారు గొడవలు కొట్లాట్లు పెట్టుకుంటారు తప్ప దేవుని పట్ల భయము కానీ భక్తి కానీ దేవుని వాక్యం పట్ల లేదా సత్యం పట్ల వారికి ఏం లేదు, ఆసక్తి అన్నది లేదు. అంటే వారి మాటలు వారి జీవితాలు చూసినప్పుడు మనకు తెలిసేదంటే వీరికి దేవునికి వారికి ఏం లేదు, సంబంధం లేదు. దేవునికి వారికి ఏం లేదు, సంబంధం లేనట్టుగా వారి యొక్క వ్యవహారాలు ఉంటాయి, వాళ్ళ ప్రవర్తనలు ఉంటాయి. ప్రేమ ద్వారా సత్యాన్ని ఎదిరిస్తారు, వాస్తవం చెప్తే దానికి వ్యతిరేకిస్తారు, లేకుంటే దాని గురించి ఇది నిజంగా సత్యమేనా కరెక్ట్ పరిశీలన చేయరు. ప్రార్థన పూర్వక పరిశుద్ధాత్మ సహాయంతో అవును ఈ దాసుడు, ఈ దేవుని సేవకుడు చెప్పిన ఈ మాట సత్యమా అసత్యమా, సరి అయిందా కాదా అని ఒక విశ్వాసి కావచ్చు, లేదా ఇతరులు అయినటువంటి సేవకులు కావచ్చు, ఏం పరిశీలన చేయటం లేదండి. అంటే ఇద్దరు ఎలాంటి భ్రష్టత్వం సంఘంలో ప్రవేశించిందంటే అలాంటి యొక్క కవరి భ్రష్టత్వం ఈ దినము క్రైస్తవ సంఘములో ప్రవేశించింది. దేవుని ఆత్మ ద్వారా నీతో దేవుడు మాట్లాడుతున్నప్పుడు నిశ్చయముగా ఆ వాక్యానికి ఏం చేయాలి? పరిశుద్ధాత్మ నీకు వచ్చిన దానికి లోబడాలి. నిజమైనటువంటి దేవుని బిడ్డలైనా, ఒకవేళ ఎంత పెద్ద సేవకుడైనప్పటికీ కూడా సత్యము తన దగ్గరికి వచ్చినప్పుడు, సత్యము తన యొద్దకు వచ్చినప్పుడు ఏం చేయాలి? ఆ సత్యానికి ఏం చేయాలి? లోబడటం నేర్చుకోవాలి. అది ఎంత గొప్ప సేవకుడైనా సరే వెంటనే దేవుని సన్నిధికి వెళ్ళిపోయి ఏం చేయాలి? సత్యానికి లోబడటం నేర్చుకోవాలి. కానీ ఇది దినాలు జరగటం లేదండి. అర్థమైందండి? ఇది చాలా మంది అసలు వెనక ముందు ఆలోచన చేయట్లేదు. పరిశుద్ధ గ్రంథం ఏం చెప్తుంది అన్నటువంటి విషయము చాలా మందికి ఏం లేదు ప్రియులారా, అవసరం లేదండి. ఎవరికి వచ్చింది వాళ్ళు బోధించుకుంటూ వెళ్ళిపోతున్నారు. సత్యానికి ఏంటంటే లోబట్లేదు కదా, ఏం చేస్తున్నారు? వ్యతిరేకిస్తున్నారు. ఇది ఏంటండి? ఇది విశ్వాస భ్రష్టత్వానికి ఏంది అది ప్రియులారా, ఒక సూచన అయి ఉన్నది, ఒక లక్షణమై ఉందండి. ఎందుకంటే అంత్యక్రీస్తు వచ్చినప్పుడు కూడా ఏం చేస్తాడంటే సత్యాన్ని ఏం చేస్తాడు? వ్యతిరేకిస్తాడు. అసలు సత్యాన్ని వ్యతిరేకిస్తాడు. పరిశుద్ధ గ్రంథాన్ని ఏం చేస్తాడు? వ్యతిరేకిస్తాడు.
ప్రియులారా, ఆయన డైరెక్ట్గా ప్రత్యక్షం కాకముందే అతని యొక్క ఆత్మ ఈ దినాల్లో విశ్వాసంలోనూ సంఘములో కూడా ఏం చేస్తుంది? క్రియ జరిగిస్తుంది అనటానికి మన ముందు జరుగుతున్నటువంటి యొక్క పరిస్థితులే ప్రియమైన పిల్లారా. సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి యొక్క ప్రియులారా గొడవలు తప్ప దేవుని కొరకు సత్యము కొరకు కాకుండా వ్యక్తిగతంగా ఎవరికి వారు ఏం చేస్తున్నారు? కొట్లాడుకునే పరిస్థితి ఏర్పడింది. దాన్ని దేని ఉపయోగించుకుంటారు అంటే వాక్యాన్ని ఉపయోగించుకుంటున్నారు. ఇది చాలా బాధాకరమైన విషయము. అలాగే ఇది యొక్క ప్రభు రాకడ యొక్క సూచనగా కూడా మనకు కనపడుతుంది ప్రేమలారా. ఎందుకంటే దీని ద్వారా విశ్వాసులు ఏమవుతున్నారు అంటే దేవుని నుంచి దూరం అయిపోతున్నారు. అనేక మంది దేవుని దూరం అయిపోతున్నారు. అనేక మంది సేవకులు దేవుని దగ్గర దూరం అయిపోతున్నారు. అర్థమైందండి? దీనివల్ల అనేక మంది విశ్వాస భ్రష్టులు అయిపోతున్నారు. అందుకే అంటున్నాడు ప్రియులారా, గలతీ రాసిన పత్రిక 5వ అధ్యాయము 7వ వచనం చదవండి.
మీరు బాగుగా పరిగెత్తుచుంటిరి,
5-7. మీరు బాగా పరిగెత్తుచుంటారే
సత్యమునకు విధేయులు కాకుండా మిమ్మల్ని ఎవడు అడ్డగించెను?
అంటున్నాడండి. మీరు బాగా పరిగెత్తుచుంటారు, మంచిగానే పరిగెత్తున్నారు, మరి సత్యానికి ఎందుకు విధేయత చూపించట్లేదు? ఇది కరెక్ట్ అని తెలుసు, కానీ నువ్వేం చేయవు, దానికి విధేయుడు కావు. మంచి విశ్వాసమే, మాట వాక్యానుసారంగా ఆసక్తిను పరిగెత్తున్నావు, అనేక కార్యాలు దేవుని గురించి చేస్తున్నావు, ప్రార్థన చేస్తున్నావు, బైబిల్ చదువుతున్నావు, ఇంకా రకరకాల అనేక కార్యాలు చేస్తున్నావు, కానీ సత్యానికి ఏం కావట్లేదు, విధేయత చూపించలేకపోతున్నాడు. సత్యం అంటే ఏంటంటే దేవుని వాక్యము. ఆ సత్యాన్ని విధేయుడు అవ్వాలంటే, అందుకే చక్కటి సత్యం గురించి ఒక మాట రాయబడింది, అది చదువుతాను ప్రియమైన పిల్లారా. యోహాను సువార్త 8వ అధ్యాయము 31, 32.
కాబట్టి యేసు
కాబట్టి యేసు
తనను నమ్మిన యూదులతో,
తను నమ్మిన యూదులతో,
మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే
మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే
నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు.
నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు.
అప్పుడు సత్యము మిమ్మును స్వతంత్రులుగా చేయును.
అప్పుడు సత్యం మిమ్మల్ని ఏం చేస్తుంది? స్వతంత్రులుగా చేస్తుంది. నువ్వేం చేయాలి? ఏం చేయాలండి? వాక్యము నిలబడాలి.
నేను అనేకమైన వాక్యము మన అనుకూలమైన వాక్యాన్ని తీసుకుంటాం, మనకు కష్టం అనిపించింది ఏమో వదిలిపెట్టేస్తాం. అర్థమైందండి? దేవుడు మనతో ఆయన సత్యవాక్యాన్ని మనకు తెలియపరుస్తున్నప్పుడు మనకి అనుకూలంగా ఉంటే, లేదా అది ఏమాత్రం మనకి బాధ కలిగించేది కాకపోతేనేమో మనం ఏం చేస్తాం, లోబడతాం. ఒకవేళ మనకు కష్టం కలిగించేది, నష్టం కలిగించేది అయితే ఏం చేస్తాం, మనము వదిలిపెట్టేస్తాం, మన వల్ల కాదనేస్తాం. ప్రియులారా, కానీ ఇక్కడ వాక్యం చెప్తుందంటే, ప్రియులారా, మీరు నా వాక్యము నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు. నువ్వు శిష్యుడు అవ్వాలి, అప్పుడే సత్యం నీకు అర్థమవుతుంది. నమ్మిన యూదులతో మీరు నా వాక్యం నిలిచిన వారైతే నాకు నిజముగా శిష్యులై ఉండి సత్యమును గ్రహిస్తానని చెప్పాడు. ఆ వాక్యాన్ని మనం అనుసరించి ముందుకు సాగుదాం. అలాగే మనం తగ్గించుకుందాం. ప్రభు వచ్చినప్పుడు ఒక దినం మనం అందరం కూడా హెచ్చింపబడతాం. మనం ప్రార్థన చేద్దాం. అలాగే ఏ వ్యక్తులైనా, సేవకులైనా, సంఘమైనా, మినిస్టర్లు అయినటువంటి ఈ విశ్వాస భ్రష్టత్వం సంబంధించిన లక్షణాలు కనబడినప్పుడు వారికి ప్రార్థన చేద్దాం. ప్రభు వారికి గ్రహింపు జ్ఞానం ఇవ్వమని. వాడి విషయం మనసులో పెట్టుకుని ప్రార్థన చేసుకుందాం. ప్రభు ఈ వాక్యమును దీవించుగాక. కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం. Hallelujah, praise the Lord. Thank you, Jesus. Hallelujah, praise the Lord, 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 praise the Lord. Hallelujah. దేవుని వాక్యం విన్న ప్రియ సహోదరి సహోదరులు, అంత్య దినాల్లో భ్రష్టత్వము సంభవిస్తుంది మొట్టమొదటనే దేవుని వాక్యం చూసాం. నిజంగా అలాగనే ఈ దినము అనేక మందిలో, అనేక మంది సేవకుల్లో, అనేక మంది సంఘాల్లో విశ్వాస భ్రష్టత్వము లక్షణాలు అనేక మంది సత్యానికి అవిధేయులై జీవిస్తున్నారు, అవిధేయులై పరిగెత్తున్నారు. వారికి వాక్యంతో పని లేదు. అనేక మంది సేవ చేస్తున్నాను అనుకుని లోకం వెంబడి వారికి లోకానుసారంగా పరిగెత్తూ ఉన్నారు. ప్రియమైన బిడ్డలారా, వారి కొరకు మనం ప్రార్థించాలి. అలాగే ఎంతోమంది తమ తాము హెచ్చించుకుంటున్నారు. వ్యక్తిగతంగా హెచ్చించుకునే వారు ఉన్నారు, తమ తాము హెచ్చించుకునే సేవకులు ఉన్నారు. అలాగే సంఘాలు కూడా తమ తాము గొప్పగా ఎంచుకుని ప్రేమ ద్వారా తమ తమ మినిస్ట్రీని హెచ్చించుకునే వాళ్ళు ఉన్నారు. ఏ సహోదరి సహోదర విషయాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలి. కానీ మన జీవితంలో ఉండకూడదు. మన సకలం మన ప్రభువే.
మన నమ్మకం, మన విశ్వాసం ప్రభు వాక్యానికి విధేయులమవుదాం, సత్యములకు విధేయులమవుదాం. అలాగే తగ్గించుకుని దీన మనసుకి ఆయన బలిష్టమైన చేతికి ఉందాం. అలా మన ఆధారం మన ప్రభు, మన ప్రభువే మనల్ని తోడుగా నడిపించాలి. ఈ రాత్రి కాలం మనం ప్రభు పక్క తెచ్చుకున్నాం. ప్రభు, మేము సత్యానికి విధేయులమై ఎల్లవేళ నిన్ను వెంబడిస్తూ ప్రభు నీ మీద ఆధారపడుతూ దీన మనసులో వీణ మనసులో ఉండాలని కృప దయచేయి. దేవుని వాక్యం చెప్తుంది, దీన మనసు గలవారి అతను విరిగిన మనసు గలవారిని నివాసం చేస్తాడు. ఆయన మనలో నివసించాలంటే దీన మనసు వినయ మనసు కలిగిన వారుగా ఉండాలి, తగ్గింపు కలిగిన వారు. Thank you Jesus, thank you. మీరు మనసు ఉంది మిమ్మల్ని ప్రభు దగ్గర అడుగుతున్నాం. Thank you Jesus, thank you, thank you, thank you. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, చిమ్ముల తండ్రి, ఈ రాత్రి కాల సమయంలో అంత్య దినాల్లో ఎలా మొట్టమొదటి భ్రష్టం సంభవిస్తుందో ఆ భ్రష్ట లక్షణాల గురించి మాతో మాట్లాడారు. అలాగే ఆ విశ్వాస భ్రష్టత్వం నుంచి తప్పింపబడి మేము ఏ రీతిగా జీవించాలో కూడా మాకు తెలియపరిచారు. అటు దానికి కృప దయచే ప్రభు. సత్య విధాలమైన శిష్యులుగా ఉండి మమ్మల్ని తగ్గించుకొని నీ సేవించేవారంగా కృప దయచేయమని, అలాగే కృప ఈ రాజకీయాల గురించి ప్రతి బిడ్డలకు కూడా సహాయం చేస్తుంది. కృప ఈ వాక్యం గురించి నాకు ఇష్టం, నేను గొప్ప చేసుకుని దాన్ని సిద్ధపరిచాను. యేసు విశ్వాసం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, మన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మిక అన్యోన్య సహవాసము ఇప్పుడు వచ్చిన మందులో సకల పరిశుద్ధుల ఆయన రాకడ పర్యంతము తోడై నడిపించుగాక. ఆమేన్.